సాధారణ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అల్లర్లపైన ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. ఇదే నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అల్లర్లపైన ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అసలు ఏం జరిగింది, అసలు ఖచ్చితమైన విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే తాడిపత్రిలో జరిగిన ఆ అల్లర్లు, అసలు హింసాత్మక ఘటనలపైన కూడా ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. తాడిపత్రి పట్టణానికి సిట్ బృందంలో ఒంగోలు ఏసీబీ డిఎస్పీ శ్రీనివాసరావు నేతృత్వంలో నిన్నటి రోజు రాత్రి తాడిపత్రి పట్టణానికి ప్రత్యేక బృందం సీటు ప్రత్యేక బృందం చేరుకుంది. అసలు తాడిపత్రి పట్టణంలో అల్లర్లు ఎందుకు జరిగాయి, ఎలా జరిగాయి, ఇంత హింసకు ప్రధానమైన కారణాలు ఏంటి అన్న దానిపైన ఆ సిట్ బృందం విచారణ చేపట్టింది. అయితే ముందుగానే ఆ తాడిపత్రికి చేరుకున్న ఆ సిట్ బృందం అయితే పలు విధాలుగా పలు కోణాల్లో కూడా విచారణ చేపట్టింది. పోలింగ్ రోజు ఓం శాంతి నగర్ పోలింగ్ బూత్ వద్ద ఇరు పార్టీల నేతలు అల్లర్ల పైన కూడా సిట్ బృందం అక్కడ పర్యటించింది. అనంతరం jc prabhakar reddy అలాగే mla pedda reddy ఇంటిని కూడా సిట్ బృందం పరిశీలించింది. అసలు ముందుగానే ఎందుకు ఇంత అల్లర్లు జరిగాయి, ఇంతమంది ఫోర్స్ ఉన్నప్పటికీ కూడా ఈ అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం ఏంటని కూడా సిట్ బృందం ప్రశ్నించింది. ముందుగా పట్టణ పోలీస్ స్టేషన్ కు చేరుకున్న సిట్ బృందం డిఐజీతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో అసలు అల్లర్లకు ప్రధాన కారణం ఏంటి, అసలు ఈ అల్లర్లో పాల్గొన్న వారిపైన ఎంతమంది పైన కేసులు నమోదు చేశారు, ఎంతమందిని పట్టుకున్నారు అన్న కోణం పైన కూడా విచారణ జరిపారు. మరోవైపు గతంలో వివాదాస్పదమైన డిఎస్పీ చైతన్య వ్యవహారం పైన కూడా ఆ సిట్ అధికారులు డిఐజీని అడిగినట్లు తెలుస్తుంది. మరోపక్క అసలు రెండు కుటుంబాల మధ్య దశాబ్దాల కాలంగా కూడా వైరం ఉన్న నేపథ్యంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పోలీసులు గట్టి భద్రతలు ఎందుకు తీసుకోలేకపోయారని కూడా సీటు బృందం ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అయితే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా తాడిపత్రిలో ఉద్రిక్త వాతావరణాలు అయితే నెలకొనే పరిస్థితి. అయినప్పటికీ కూడా పోలీసులు విఫలమయ్యారని చెప్పి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరిగింది ఏంటి అని కూడా ప్రశ్నిస్తారు. ఇవాళ ఉదయం నుంచి తాడిపత్రి పట్టణంలో సిట్ బృందం పర్యటిస్తూనే ఉన్నారు. అంటే స్థానికంగా జరిగిన గొడవ పైన స్థానికులతో అడిగి తెలుసుకుంటున్నారు. అసలు ఎప్పుడు ఏంటి, ఎలా జరిగింది, అసలు ఈ గొడవలకి కారణాలు ఏంటని కూడా స్థానికులు అడిగి తెలుసుకున్నారు. అసలు పోలీసు వ్యవహారాల పైన కూడా ప్రత్యేక నిఘా ఉంచి ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. అయితే బందోబస్తు కార్యక్రమంలో ఉన్న పోలీసులు సైతం సిట్ బృందం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి అసలు ఏం జరిగిందని కూడా చేస్తున్నారు. అయితే జిల్లా ఎస్పీ బర్దర్ ఉన్నప్పటికీ పట్టణంలో జిల్లా ఎస్పీ ఉన్నప్పుడు కూడా జిల్లా ఎస్పీ పైన కూడా రాళ్లు రువ్వేత ఉద్రిక్త పరిస్థితులు ఎందుకు, అసలు వీటిని అందరికీ ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారని చెప్పి కూడా సిట్ దర్యాప్తు చేస్తుంది. మరోవైపు ఇప్పటి వరకు కూడా తాడిపత్రి నియోజకవర్గంలో ఈ అల్లర్లో పాల్గొన్న వారిపైన పెద్ద ఎత్తున పోలీసులు అయితే కేసులు నమోదు చేశారు. ఇప్పటి వరకు 575 మంది పైన కేసులు నమోదు చేశారు పోలీసులు. అయితే వీరిలో దాదాపు 120 మందిని ఉరవకొండ కోర్టులో సబ్మిట్ చేసి 90 మందిని కడప జైల్లో రిమాండ్ లో ఉంచారు. మిగతా 30 మందిని కూడా ఆ వివిధ ప్రాంతాల్లో ఉన్న జైల్లో అయితే రిమాండ్ కు పంపారు. మొత్తం మీద అసలు ఈ అల్లర్లో పాల్గొన్న వారిపైన ప్రత్యేక నిఘా ఉంచి ఇప్పటి వరకు 120 మంది మాత్రమే ఈ కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. కొంతమంది మిగతా వాళ్ళని అందరూ కూడా అంటే తాడిపత్రి పట్టణంలో కావచ్చు, తాడిపత్రి చుట్టుపక్కల ఆ గ్రామాల్లో ఉన్న వారిని సైతం జల్లెడ పడుతున్న పరిస్థితి. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే విధంగా పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఇప్పటి వరకు కూడా మాజీ ఎమ్మెల్యే jc prabhakar reddy, అలాగే ఎమ్మెల్యే pedda reddy పైన కూడా కేసులు నమోదు చేసినట్లు తెలుస్తుంది. ఎమ్మెల్యే ఇంతవరకు కూడా ఎక్కడున్నాడనేది కూడా ఎవరికి స్పష్టత రావట్లేదు. అయితే మాజీ ఎమ్మెల్యే jc prabhakar reddy మాత్రం అనారోగ్య కారణాల వల్ల హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి. వీటన్నిటిపైన కూడా ఏసీబీ డిఎస్పీ శ్రీనివాసరావు నేతృత్వంలో తాడిపత్రిలో విచారణ అయితే కొనసాగుతుంది. మరోవైపు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పెద్ద ఎత్తున తాడిపత్రి పట్టణంలో ర్యాపిడ్ ఫోర్స్, బిఎస్ఎఫ్ బలగాలు, లోకల్ పోలీసులు పెద్ద ఎత్తున కవాతులు చేస్తూ నగరాన్ని మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనంలో పెట్టుకున్నారు. అయితే పోలీస్ ఫోర్స్ అంతా కూడా జూన్ 4వ తేదీ కౌంటింగ్ రోజు, అలాగే కౌంటింగ్ ముగిసిన తర్వాత జరిగే పరిణామాలు దృష్టిలో ఉంచుకొని కూడా ఆ పోలీసులు తాడిపత్రిలోనే మకాం వేస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి వీటన్నిటికీ సంబంధించి తాడిపత్రిలో జరిగిన ఘటనలు కావచ్చు, అలాగే పోలీసులు వ్యవహరించిన తీరు పైన, అలాగే ఎమ్మెల్యే pedda reddy, అలాగే మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గొడవల పైన, అల్లర్ల పైన ఆ పెద్ద ఎత్తున కూడా ఎలక్షన్ కమిషన్ సీరియస్ కావడంతో సిట్ బృందం తాడిపత్రికి వచ్చి విచారణ చేపట్టింది. ఇవాళ సాయంత్రానికి కావచ్చు లేదా రాత్రికి కావచ్చు పూర్తిగా విచారణ జరిపి ఆ ఎలక్షన్ కమిషన్ కు సిట్ నివేదిక ఇవ్వనుంది.